పెద్దపల్లి జిల్లా పెద్ద కాల్వలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, Peddapalli MLA Chintakunta Vijaya Ramanarao, municipal chairperson Mamata రెడ్డిలతో కలిసి తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మొక్కలు నాటి వన మహోత్సవ కార్యక్రమాన్ని జిల్లాలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పర్యావరణ సమతుల్యత, మొక్కల పెంపకం, పచ్చదనం ప్రాముఖ్యత విద్యార్థి దశ నుంచే పిల్లలకు తెలియజేయాలని ఉద్దేశంతో కళాశాల వద్ద వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించామని అన్నారు.
Somebody from your office పోయి ఇంటింటికి పోయి చూసి అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఎవరైనా పెట్టిన కొన్ని ఆర్పి ఎవరు? ఒక్క ఆర్పీని పిలవండి.
ఎన్ఎంసీ గారు, ఒక ఆర్పీ గారు సరిత.
ప్రతి ఇంటికి 6 చెట్లు పెట్టినామని పెడితే ప్రతి ఇంట్లో 6 చెట్లు మొలిచినాయా?
ఒకటి రెండు పోతాయి సార్, మళ్ళీ
అరే పర్వాలేదమ్మా, 4 4 పోయినా ఎందుకు పోయినా కనుక్కొని ఇప్పటి నుంచైనా కరెక్ట్ చేసుకుందామని పిలిచిన అంతే, మిమ్మల్ని ఏదో పెడదామని కాదు.
తప్పకుండా చేస్తాం సార్.
వాళ్ళు స్వతహాగా ఇంట్రెస్ట్ పెడతలేరా?
లేదు సార్, ఇంట్రెస్ట్ ప్లేస్ లేని వాళ్ళు కొంచెం కుండీలో పెరిగే చెట్లు కావాలని అడుగుతున్నారు సార్.
చాలామంది చూపెడతలేరా? కుండీలో పెట్టే చెట్లు కావాలా?
పూల మొక్కలు సార్.
మరి దాన్ని రీప్లేస్ చేసిండ్రా?
చేసినాం.
ఏమ్మా ఏం చేద్దాం కుండీలో కావాలంటే?
కానీ మనం ప్రతి జీపీకి టౌన్కి నర్సరీస్, అందులో ఇప్పుడు హోమ్ స్టేట్ ప్లాంట్స్ ఆల్రెడీ నర్సరీలో ఉంటాయి.
టౌన్కి అడుగుతున్నాం ప్రతి.
వాటిలో ఫ్లవర్ ప్లాంట్స్ మాత్రమే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో అది సర్వే ద్వారా తీసుకున్నాం కదా, ఆ ప్లాంట్స్ పెట్టించాలి ఫస్ట్.
పెట్టిస్తాం మేడం.
నాకు ఇంట్రెస్ట్
మళ్ళా రీచెక్ చేయండి. ఈరోజు మనం మొదలు పెడుతున్నాం. నేను ఒక మంత్రిగా, వారు ఒక ఎమ్మెల్యేగా, చైర్మన్గా ఈరోజు మేమందరం ఒక బాధ్యతగా ముందుకు పోతాం. సో ప్లీజ్ రీచెక్, లేకుంటే మళ్ళీ అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం. This is also one of the important functions of your municipality, అవునా కదా? మరి మీరు ఎప్పుడైనా పోయినా ఆమె మీదే వదిలిపెట్టిండ్రు, ఆమెకు ఉన్న సమస్యలు 8 ఉంటాయి. మీరు పోయి కనుక్కున్నారా కమిషనర్ సార్? సో పోవాలమ్మా, you should show your young boy. ఇప్పుడు పని చేయకుండా ఎప్పుడు చేస్తావా?
ఉన్నాయి.
రిజిస్టర్ కాదు, ఇంటింటికి పో. ఒకసారి కమిషనర్ ఇంటికి వస్తున్నాడు, ఈ ఇంటికి సంబంధించి రేపు పొద్దున వాళ్ళకు సెకండ్ స్లాబ్ ఫస్ట్ స్లాబ్ వేసుకున్నప్పుడు ఇది కూడా క్రైటీరియా వస్తుంది. మోటివేట్ చేయ బ్రదర్, నీకే సాటిస్ఫాక్షన్ ఫ్రెష్ గాలి పీలిస్తే. ఓకే, మీకేమైనా సమస్య ఉంటే ఇంటింటికి పోయినప్పుడు ఆ గ్రామంలో ఆ కుటుంబంలో ఎందుకు పెట్టుకుంటలేరు, స్థలం లేక పెట్టుకుంటలేరా, నీళ్ళు వస్తలేదా, మాన్యూర్ లేక కూడా చెట్లు ఆగవు, మాన్యూర్ కావాలా, పేదోళ్ళు ఉంటారు మాన్యూర్ కొనుక్కోలేరు, వాళ్ళకి ఏం చేద్దాం, ఇవన్నీ ప్రస్తావనకు రావాలి కదమ్మా.
మార్పు చూపెడతామా? చూపెడతామా కమిషనర్ సాబ్? మార్పు మళ్ళా ఒక 6 నెలల తర్వాత మీ ఎమ్మెల్యే సాబ్ మార్పు చూపెడతావా? మీ ఎమ్మెల్యే సాబ్, మీ చైర్మన్ చూపెడతావా? Thank you. Highway ఉంది. సో ఈ పెద్దపల్లి కానీ గోదావరి కానీ పెద్ద ఎత్తున మీరు చెట్లు ఈరోజు న్యూమరికల్గా అంటే క్వాంటిటీ వైజ్ కానీ నెంబర్ గురించి ఈరోజు టార్గెట్ పెట్టకండి. టార్గెట్ పెట్టాలి కంపల్సరీ, ఇక్కడిక్కడ చేయాలని. ఆ టార్గెట్ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆడిట్ చేయండి. ఆడిట్ మెకానిజం లేకుంటే ఎన్ని చెట్లు పెట్టినరో తెలియదు, ఎవరు పెట్టినరో తెలియదు, ఎన్ని చెట్లలో ఎంతో పాపం. నిజంగానే మా మహిళా సోదరులు అక్కడ పెడితే ఆ చెట్టు చూసుకునే బాధ్యత.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి చూడమని క్యాప్ అడ్డం వస్తుంది.
ఈకో సిస్టమ్ను క్రియేట్ చేయండి. మిగతాదంతా కూడా don't give it for something else, for only purposes of college. Okay, and ground తయారు చేపియండి, ప్రపోజల్ తయారు చేయండి, వాళ్ళకి ఇవ్వండి. Will try to put మంచి గ్రౌండ్ తయారు చేపిద్దాం. దానికి బ్యూటిఫుల్ ఉంటుంది. ఇక్కడ వరకు అయితే ఇక్కడ వరకు బార్డర్.
ఈ గోడ ఉంది కదా, ఈ గోడ ఉంది కదా, హాస్టల్ ఇది. దానికి రైట్ సైడ్ అప్పుడు మీరు మంత్రి ఉన్నప్పుడు కట్టించాం పోయిన కాంగ్రెస్ గవర్నమెంట్. అయితే ఆ గోడకు చక్కగా అక్కడ నుంచి తీసుకోరు మీరు. ఇది అంత ఎక్స్ట్రా ఉన్నది, ఇది అంతా నాలుగు మూలలు ఉంటుందని చెప్పి దీన్ని.
ఇది ఓన్లీ ఫ్రూట్స్ అండి. సో ఇన్స్టిట్యూషన్ ఎట్లా?